ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఎదుర్కొంటున్న అతిపెద్ద సమస్యల్లో పెండింగ్ బకాయిలు ఒకటి ముఖ్యంగా పదకొండవ పిఆర్సీ పే రివిజన్ కమిషన్ కి సంబంధించి డిఏ డిఎన్ఎస్ అలవెన్స్ డిఆర్ డిఎన్ఎస్ రిలీఫ్ బకాయిలు ఉద్యోగులు పెన్షనర్లకు తలనొప్పిగా మారాయి ఈ బకాయిలు ఒక్కొక్క ఉద్యోగి పెన్షనర్ యొక్క బేసిక్ పేను బట్టి రెండు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు ఉన్నాయి గత ప్రభుత్వం ఈ బకాయిలను చెల్లించడంలో పూర్తిగా విఫలమైంది దీంతో ఉద్యోగులు పెన్షనర్లు తీవ్ర నిరాశనకు గురయ్యారు గత ప్రభుత్వం ఒక్క డిఏ బకాయను కూడా చెల్లించకపోవడంతో ఉద్యోగులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు ఈ నేపథ్యంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా టీడీపీ కుటమి ప్రభుత్వం డిఏలు అయ్యారు పిఆర్సీ అమలు చేస్తామని పెండింగ్ బకాయలు చెల్లిస్తామని హామీ ఇచ్చింది దీంతో ఉద్యోగులు పెన్షనర్లు కొత్త ప్రభుత్వంపై భారీ ఆశలు పెట్టుకున్నారు ఇక రెండవ అతిపెద్ద అంశం పన్నెండవ పిఆర్సీ పదకొండవ పిఆర్సీ గడువు రెండు వేల ఇరవై మూడు జులైతో ముగిసింది పన్నెండవ పిఆర్సీ కోసం రెండు వేల ఇరవై మూడులోనే లోనే కమిటీ వేసినప్పటికీ ఎంత వరకు నివేదిక రాలేదు కమిషన్ చైర్మన్ సిఎస్ మన్మోహన్ సింగ్ వ్యక్తిగత కారణాల వల్ల రాజీనామా చేశారు కొన్ని ఉద్యోగ సంఘాలు ఇచ్చిన గడువు పూర్తయినందున విచారణ లేకుండానే పిఆర్సీని అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నాయి పన్నెండవ పిఆర్సీ అమలు ఆలస్యమైతే ఉద్యోగులు ఫెన్సర్లు భారీగా నష్టపోతారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు అలాగే ఉద్యోగులకు పన్నెండవ పిఆర్సీ అమలు చేస్తే అప్పటి వరకు ఉన్న డిఏ బేసిక్ లో కలుస్తుంది అంతేకాకుండా సిప్మెంట్ కూడా ఉంటుంది ఈసారి సిప్మెంట్ ఇరవై ఏడు శాతం నుంచి ముప్పై శాతం వరకు ఉండవచ్చని అంచనా దీనివల్ల ఉద్యోగులు బేసిక్ పే అరవై మూడు శాతం వరకు పెరిగే అవకాశం ఉంది ఉదాహరణకు నలభై వేల జీతం ఉన్న ఉద్యోగి ఇరవై ఐదు వేలు పైగా అదనంగా పెరిగే అవకాశం ఉంటుంది అలాగే కూటమి ప్రభుత్వం పిఆర్సీ అమలును ఆలస్యం చేస్తే ఉద్యోగులు పెన్షనర్లు భారీగా నష్టపోతారు ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఐఆర్ ప్రకటిస్తామని హామీ ఇచ్చింది ఈ మేరకు ఉద్యోగ సంఘాలతో చర్చలు జరుపుతుంది ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ఉద్యోగులకు మేలు చేయాలని అందరూ కోరుకుంటున్నారు అలాగే ఉద్యోగుల సమస్యలపై స్పందించిన పవన్ కళ్యాణ్ ఉద్యోగులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు అన్ని బకాయిలు ఒకేసారి చెల్లించే పరిస్థితి లేదని విడతల వారిగా చెల్లిస్తామని తెలిపారు అంతేకాకుండా సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ పునరుద్ధిస్తామని హామీ ఇచ్చారు దీనికోసం ఒక సంవత్సరం గడువు కోరారు